దూసుకెళ్తున్న ఆర్టీఐ యాప్, డెబ్బై ఐదు లక్షలకు పైగా డౌన్లోడ్స్. బీసీ రిజర్వేషన్ల జీవోపై తెలంగాణ సర్కారుకు ఊరట లభించింది. బీసీ రిజర్వేషన్ల జీవోపై దాఖలైన పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం తిరస్కరించింది. హైకోర్టులో విచారణ ఉండగా ఇక్కడికి ఎందుకు వచ్చారని ప్రశ్నించిన సుప్రీంకోర్టు పిటిషన్ను తోసిపుచ్చింది. తెలంగాణ ప్రభుత్వం సెప్టెంబర్లో తీసుకొచ్చిన జీవో తొమ్మిదిని సవాల్ చేస్తున్న దాఖలైన పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం విచారణ నేపథ్యంలో సీఎం revanth reddy ఆదివారం సీనియర్ న్యాయవాదులు అభిషేక్ మనుస్క్యూ, సిద్ధార్థ దేవాతో ఫోన్లో ప్రత్యేకంగా మంతనాలు జరిపారు. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అమలు, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై హైకోర్టు గడువు, గవర్నర్ రాష్ట్రపతి వద్ద బిల్లులు పెండింగ్, రాష్ట్ర ప్రభుత్వాలకు జీవో తొమ్మిదిని తీసుకొచ్చే అధికారం తదితర అంశాలపై వారితో అరగంటకు పైగా చర్చించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, ఇందులో రాజీ పడే ప్రసక్తే లేదని సీఎం స్పష్టం చేసినట్టు తెలిసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలకు వెళ్తామని, ఆ దిశగా ముందుకెళ్లాలని సీనియర్ న్యాయవాదులు ఎదుటి చెప్పినట్లు సమాచారం. ఈ మేరకు సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించాలని సూచించారు. అయితే సుప్రీంకోర్టు పిటిషన్ను తిరస్కరించడంతో భారీ ఊరట దక్కినట్టయింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఈ నెల పదహారో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో వాటికి సంబంధించిన ఏర్పాట్లపై ఇవాళ మంత్రులు పయ్యావుల కేశవ్, టీజీ భరత్, సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్యేలు అధికారులతో ఇవాళ సమావేశం సమావేశం నిర్వహించనున్నారు.
Ambedkar Konaseema జిల్లా అయినవిల్లి మండలం వీరవల్లిపాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ఉద్రిక్తతలకు దారితీసింది. గ్రామంలోని రెండు వర్గాల మధ్య మాటల యుద్ధం చివరికి బాహాబాహిగా మారింది. కొందరు నాయకుల తీరుపై గ్రామ పెద్దలు మండిపడుతూ ఎన్నికల సమయంలో మాత్రమే గ్రామంలో కనిపిస్తావు, తర్వాత అధికార పార్టీ నేతలతో కలుస్తావు, నీ వల్లే పార్టీ బలహీనమైంది అంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. దీంతో వాగ్వాదం కాస్త తోపులాటకు దారితీసింది. ఒకరివైపు ఒకరు బాహాబాహిగా దాడి చేసుకోవడంతో సమావేశంలో గందరగోళంగా మారింది. ఈ ఘటనతో గ్రామంలో రాజకీయ వేడి చెలరేగింది. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో సీఎం పర్యటన విజయవంతంగా జరిగిందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. సుదీర్ఘ కాలం నుంచి పెండింగ్లో ఉన్న సమస్యలకు ముఖ్యమంత్రి పరిష్కారం చూపారని మంత్రి వివరించారు. సార్వగడ్డ రిజర్వాయర్ రెండేళ్లు పూర్తి చేయనున్నట్లు ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని మంత్రి చెప్పారు. పైడితల్లి అమ్మవారి పండుగను ఘనంగా నిర్వహించి ప్రజల్లో భక్తిభావాన్ని పెంపొందించినట్లు వివరించారు. ఈ వేడుకలకు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు చెప్పారు.
గ్రామాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు తెలుసుకోవడం, విజయనగరంకు ఉన్నటువంటి ఎటువంటి అన్డెవలప్డ్ అండర్ డెవలప్మెంట్ నీడ్ ఉన్నదనేది కూడా ఆయన గమనించి చాలా విషయాలు అధికారులతో కానీ లేకపోతే ముందు రోజు విజయనగరం నుంచి ఆయన చేసినటువంటి విశ్లేషణ కానీ పూర్తిగా అవగాహనతో ఆ రోజు ఆయన ఒకటో తారీఖున ఆయన వచ్చి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రతి ప్రతి నెల గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక ప్రాంతానికి వెళ్ళి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని కలుసుకునే కాకుండా అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు తెలుసుకొని అసలు ఏ రకమైన అభివృద్ధి మనం కలవర్చాలి, అప్పుడు ఆయన అనుకున్నటువంటి అభివృద్ధి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ ఏదైతే అనుకుంటున్నారో దాన్ని అలవర్చడానికి ఏ రకంగా మనం పరిపాలన చేయాలన్న దాని మీద ఆయన గత పదహారు నెలలుగా చేసినటువంటి ప్రయత్నం.
ఈరోజు పేదల సేవలో అనే కార్యక్రమం గజపతినగరం నియోజకవర్గంలో దత్తిరాజేరు మండలం దత్తి గ్రామం ఎంచుకుని ముఖ్యంగా అక్కడ ఆ ప్రాంతానికి కావాల్సినటువంటి సారవగడ్డ రిజర్వ్ మినీ రిజర్వాయర్ ప్రాజెక్ట్ కూడా అనౌన్స్ చేయడం మాకు చాలా సంతోషకరమైన వార్త. ఎవరైతే ఉన్నారో ఆ ఇష్టదైవాన్ని కూడా వాళ్ళు దర్శి దర్శించుకోవడానికి కూడా వాళ్ళకి ఒక అవకాశం దొరికింది. ఎందుకంటే ఇష్టదైవంలో కూడా వాళ్ళు వాళ్ళు దర్శించుకున్న తర్వాత వాళ్ళలో ఒక పాజిటివ్ ఎనర్జీ బిల్డ్ అయ్యి ఇంకొంచెం సంతోషకరమైనటువంటి అనేటువంటి వాతావరణం వాళ్ళు కూడా ఉండేలాగా ఉంటుందని కూడా వాళ్ళు వ్యక్తపరచడం మాకు ఆనందం కలిగింది. సో అలాంటి పరిస్థితుల్లో ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు, వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలు కూడా ఇబ్బంది అంటే ఏదైతే ఈ ఫ్రీ బస్సు వల్ల వాళ్ళు ఇంపాక్ట్ అవుతున్నారని తెలిసి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళు అడగకపోయినా వెంటనే మా ఎలక్షన్ ప్రామిస్ కాకపోయినా ఈరోజు సుమారు మూడు వందల నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలని వెచ్చించి సుమారు రెండు లక్షలకు పైబడి ఆటో డ్రైవర్లకి ఈరోజు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రతి కుటుంబాన్ని కూడా మనం ఆదుకోవాలి, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా నివసించాలి. ప్రజా పాలన అనేది ఖచ్చితంగా ఉండాలి ఒక ఆలోచనతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి కానీ, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మా యువ నాయకులు లోకేష్ గారు కానీ వీళ్ళందరూ కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు కావచ్చు కానీ, రాష్ట్ర ప్రభుత్వం నిధులు కావచ్చు కానీ ఇవన్నీ కూడా కన్వర్ట్ చేస్తూ ఈరోజు పరిపాలన అనేది కేంద్రీకృతం చేస్తున్నారు.
కురుపాం గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో జాండీస్తో బాధపడిన విద్యార్థుల ఆరోగ్యం నిలకడగా ఉందని గిరిజన సంక్షేమ గురుకుల కార్యదర్శి ఎం గౌతమి తెలిపారు. పార్వతీపురం ఆసుపత్రిని సందర్శించి విద్యార్థులకు అందిస్తున్న వైద్య సేవలను పరిశీలించారు. మిగిలిన సుమారు ఆరు వందల మంది విద్యార్థులు ఆరోగ్య సమస్యలు లేకుండా వైద్య పరీక్షా వేళలో ఉన్నారని, జాండీస్ ఇతర సమస్యలతో బాధపడిన వారిని విశాఖపట్నం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామని వివరించారు. పాఠశాలలో కొత్త ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు, అదనపు పౌష్టికాహారం, సికిల్ సెల్ అనిమియా కేసులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారని తెలిపారు. చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా తల్లిదండ్రులు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించారు.
మిగతా బ్యాలెన్స్ సిక్స్ not అదేమ్మా ఇప్పుడు దాదాపు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కూడా మనకి దృష్టికి వచ్చింది. ఇది కురుపాం యుఆర్జేసీ స్కూల్లో చదువుతున్న పిల్లలు ఒకరిద్దరికి చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అది. సో డెత్ జరగడము అంజలి అనే పాపది. అది వెంటనే మా దృష్టికి రా వచ్చిన వెంటనే చూస్తే అప్పటికే ఇంకొకరు కల్పన అనే అమ్మాయి కూడా అడ్మిట్ అయి ఉండింది. సో అప్పటికి కేజీహెచ్కి పంపించున్నారు. క్రిటికల్గా ఉండింది సిచ్యువేషన్. సో ఇమ్మీడియట్గా కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఎంటైర్ సిస్టమ్ అంతా కూడా అప్రమత్తం అవడంతో పిల్లలందరినీ కూడా మిగతా బ్యాలెన్స్ సిక్స్ not nine పిల్లలు ఎవరైతే ఉన్నారో మనకి యూఆర్జేసీ కురుపంలో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా తీసుకొని రావడం, టెస్టింగ్ చేయించుకోవడం, సో ఇప్పుడు చూస్తే దాదాపు ఈ ఫోర్ డేస్ ఎక్సర్సైజ్లో ఒక వన్ ట్వంటీ పిల్లలకి ఎఫెక్ట్ అయినట్టు మనకి వస్తూ ఉంది. వన్ ట్వంటీ మెంబర్స్ని కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మోర్ దెన్ ఫైవ్ వాల్యూ ఉంటే కొంత జాండీస్ అది మళ్ళీ కూడా ఇంకొంత సివియర్ అయ్యేదానికి అవకాశం ఉందనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా కేజీహెచ్కి పంపడం జరిగింది. మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఈ రోజు అందరినీ కూడా చూడడం జరిగింది. అందరూ మోడరేట్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. సో లెస్ దాన్ త్రీ ఉన్నాయి ఎక్కువ కేసెస్ కూడా. కొన్ని కేసెస్ మాత్రం కింద ఫ్లోర్లో మనకి చూసాము, they are more than three to five మధ్యలో ఉన్నాయి. సో వాళ్ళకి కొంత స్పెషల్ కేర్ ఇస్తూ కూడా ప్రతి ఒక్క day they are put under very close monitoring. ఫర్దర్గా కూడా అవుట్ బ్రేక్ కాకుండా, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున అవుట్ బ్రేక్ అవడం అనేది ఎప్పుడూ లేదు. సో ఫర్దర్గా కూడా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అక్కడ డీప్ క్లీనింగ్ కానివ్వండి, రాబోయే రోజులు ఇంకో టూ త్రీ మంత్స్ వరకు కూడా క్యాంపస్ అంతా డీప్ క్లీనింగ్ కానివ్వండి, సో పంచాయతీ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ సో అక్కడ ఉన్న చిన్న రిపేర్స్, ఆర్ఓ ప్లాంట్ కానివ్వండి, అవన్నిటినీ కూడా కొత్తగా ఇన్స్టాల్ చేసి కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇది ఫుడ్ వాటర్ కంటామినేషన్ ద్వారా స్ప్రెడ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. సో మనకి మెడికల్ టీమ్స్ కూడా వచ్చాయి, వాళ్ళు కూడా స్టడీ చేస్తున్నారు. కాజ్ ఏంటి అనేది కూడా మనకి డీటెయిల్డ్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. సో మినిస్టర్ గారు కానివ్వండి, సో మనకి గవర్నమెంట్ నుంచి కూడా ఎప్పటికప్పటికి ఏమి జరుగుతుంది, పిల్లల యొక్క కండిషన్ ఎలా ఉందని ఎప్పటికప్పుడు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మినిస్టర్ గారు కూడా రేపు విజిట్ చేస్తారు. ఈరోజు కేజీహెచ్కి వెళ్తున్నాం, అక్కడ మనకున్నారు పిల్లలు, వాళ్ళని కూడా అంటే మోర్ దెన్ ఫైవ్ ఉన్న వాళ్ళు nothing to worry, but to be on a safe side ఇంకొంచెం మెరుగైన వైద్యం వాళ్ళకి అక్కడ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. More number of specialist and facilities ఉన్నాయనే ఉద్దేశంతో సో కలెక్టర్ గారు మేడంతో మాట్లాడి మినిస్టర్ గారితో డెసిషన్ తీసుకొని అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. They are also under very close monitoring system and they are all very stable. అందరు కూడా పిల్లలు ఇప్పటివరకు స్టేబుల్గా ఉన్నారు. ఫర్దర్గా కూడా ఒక వన్ వీక్ కూడా వీళ్ళందరికీ హాలిడేస్ ఇస్తున్నట్టుగా కలెక్టర్ గారు కూడా ఇప్పుడు డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో that కొంచెం వీక్నెస్ ఉంది, సో వాళ్ళు పూర్తిగా కోలుకోవాలి. And next one two months కూడా we will closely monitor them. ఎందుకంటే జాండీస్ అనేది అంత ఈజీగా తగ్గదు, అంటే ఇది రికవర్ అవ్వదు మీకు ఆ పీరియడ్ దాటిన తర్వాత. బట్ స్టిల్ వీక్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళని అందరినీ కూడా క్లోజ్ అబ్జర్వేషన్లో పెట్టి ముఖ్యంగా కూడా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళ పేరెంట్స్కి కూడా కొంత అవేర్నెస్ ఇవ్వడం. మనం చూసాం నిన్న మొన్న కూడా కొన్ని కేసెస్లో పేరెంట్స్కి కూడా చాలా మందికి అవగాహన లేదు. పిల్లలకి అసలు జ్వరం అంటే నార్మల్ జ్వరం అని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలా అనేది, పిల్లల్ని ఎలా చూసుకోవాలనే దాని మీద.
Vizianagaram జిల్లాలోని శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. హోంమంత్రి వంగలపూడి అనిత అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా దింసా నృత్యంలో హోంమంత్రి అనిత, ఎమ్మెల్యే అదితి గణపతిరాజు మహిళలతో కలిసి పాల్గొన్నారు. సాంప్రదాయ నృత్యాలు, కళాకారుల పులివేషాలు భక్తులను అలరించాయి. అనంతరం విజయనగరం కోటాలో హోంమంత్రి గోవా గవర్నర్ అశోక్ గణపతిరాజును కలిసి ఉత్సవాలపై చర్చించారు. దసరా పండుగను పురస్కరించుకొని కర్నూలు జిల్లా హొల్లగుండ మండలం దేవరగట్టులో జరిగే శ్రీ మల్లా మల్లేశ్వర స్వామి ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు గురువయ్య గొలుసు తెంపుతూ కార్యక్రమం అత్యంత వైభవంగా సాగింది. నాలుగు వందలేళ్ల చరిత్ర కలిగిన దేవరగట్టు ఉత్సవాల్లో బన్నీ ఉత్సవం తర్వాత అంత ప్రత్యేకతను గురువయ్యల గొలుసు తెంపుట సొంతం సొంతం చేసుకుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా శ్రీ మాలమల్లేశ్వర స్వామికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం సాయంకాలం గురవయ్యలు నృత్యాలు, ఆటపాటలతో భక్తులను అలరించి ఇనుప గొలుసులను అవలీలగా తెంచి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు భారీగా భక్తులు దేవరగట్టు ప్రాంతానికి చేరుకున్నారు.
వచ్చేసి మణికాసుర మల్లాసురులను రాక్షసులు ఇక్కడ వాసం చేసి వెళ్ళిపోయినారు. ఇక్కడ కింద మనకేమైతే మనుషుల పర్వతం అని ఒక విధంగా మాట్లాడతారు అన్నమాట. ఇక్కడ కింద ఋషులు ఒక విధంగా ఇక్కడ తపస్సు చేసిన వాళ్ళు వాళ్ళ తపోభంగం చేసి చాలా మందిని వాళ్ళు హింసించడం జరిగింది, చంపేయడం జరిగింది. అప్పట్లో ఆ శివుని వేడుకోవడం జరిగితే తర్వాత కూర్మ అవతారంలో కానీ తర్వాత మాళమల్లేశ్వర ఏమైతే ఉందో ఒక గురవే రూపం తాళమని మన పెద్దలు కూడా చెప్పుకుంటున్నారు. కాకపోతే ఈరోజు అయితే ఏదైతే గొలుసు కార్యక్రమం జరిగిందో ఏడు వందల యాభై కుక్కలు ఒక పక్క అయితే పంచకళ్యాణి కుక్క అనేది ఒకటి. ఆ పంచకళ్యాణి కుక్క అయితే ఏదైతే ఉందో గాద్లింగప్ప అని మనిషి గొలుసు తెంపడం ఈరోజు జరిగింది. పంచకళ్యాణి కుక్క ఒకవైపు ఏడు వందల యాభై కుక్కలు. అదే విధంగా ఎందుకంటే పంచకళ్యాణి వచ్చేసి మనకు ఈ యొక్క ఆడ మనుషులు అంటేనే పవరు. అదేవిధంగా మాళాదేవి సాకునేది ఒక పంచకళ్యాణి కుక్కను సాకునేది. మల్లేశ్వరం వచ్చేసి ఏడు వందల యాభై యాభై కుక్కలు. అదేవిధంగా ప్రతి ఏడాది సంప్రదాయంగా బద్ధంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు నాలుగు నాలుగు ఏళ్ళకు తెగడం జరిగింది. సంతోషకరంగా ఉంది. వచ్చేసి మణికాసుర మల్లాసురులను రాక్షసులు ఇక్కడ వాసం చేసి వెళ్ళిపోయినారు. ఇక్కడ కింద మనకేమైతే మనుషుల పర్వతం అని ఒక విధంగా మాట్లాడతారు అన్నమాట. ఇక్కడ కింద ఋషులు.
దసరా సమయంలో భక్తుల విషయంలో Vijayawada Indrakeeladri all time record సృష్టించింది. ఇంద్రకీలాద్రికి రికార్డు స్థాయిలో భక్తులు ఈసారి దసరా ఆ తర్వాత మూడు రోజుల్లో వచ్చారు. గత ఏడాది దసరా తర్వాత వచ్చిన భవానీలు కలిపి పన్నెండు లక్షలు కాగా ఈసారి ఏకంగా ఇరవై లక్షల మంది వరకు దుర్గమ్మ దర్శనానికి తరలివచ్చారు. అధికారులు అంచనా వేసినట్టే భారీగా పోటెత్తారు. విజయదశమి నాటికి పదకొండు రోజుల్లో మొత్తం పదకొ పదిహేను పాయింట్ తొంభై లక్షల మంది ఆలయానికి వచ్చారు. ఆ తర్వాత వరుసగా మూడు రోజుల్లో నాలుగు పాయింట్ పదిహేను లక్షల మంది వచ్చారు. శుక్ర శని ఆదివారాల్లో ఒకటి పాయింట్ నలభై ఏడు లక్షలు, ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది లక్షలు, ఒకటి పాయింట్ ముప్పై లక్షల మంది భవానీ భక్తులు పోటెత్తారు. దసరా ఉత్సవాల చరిత్రలోనే ఎన్నడూ ఇంత భారీగా భక్తులు రాలేదు. ఈసారి భక్తుల తాకిడితో ప్రతిరోజు తెల్లవారుజామున రెండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు దర్శనాలు కొనసాగుతూనే ఉన్నాయి. లడ్డు ప్రసాద అమ్మకాలు కూడా ఈసారి భారీగా జరిగాయి. గత ఏడాది ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల లడ్డు ప్రసాదాలు అమ్మితే ఈసారి ఆదివారం వరకు నలభై మూడు లక్షల లడ్డూలు విక్రయించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు వైభవంగా జరగడం వెనుక ఆర్టీసీ కృషి కూడా ఉంది. ముఖ్యంగా మహిళా భక్తులు తరలి రావడానికి స్త్రీ శక్తి పథకం కూడా తోడైంది. లక్షలాది మంది మహిళలు ఉచిత ప్రయాణం పథకం వల్ల ఇంద్రకీలాద్రికి వచ్చారు. దసరా వేడుకల సమయంలో ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసి సక్సెస్ అయ్యామంటూ డీసీటీఎం పవన్ కుమార్తో మా ప్రతినిధి హారిక ఫేస్ టు ఫేస్.
రాత్రి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా గడిచినాయి. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అయితే చాలా వైభవంగా అయితే చేశారు. ప్రజెంట్ నేనున్నాను ఆర్టీసీ బస్ స్టాండ్ లో. వీళ్ళు కూడా ఈ దసరా ఇంత సక్సెస్, ఇంత సూపర్ హిట్ అవ్వడానికి చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేశారు. మనతో పాటు ఉన్నారు డీసీటీఎం పవన్ కుమార్ గారు. ఆ వీళ్ళైతే ఎంత రష్ ఉన్నా సమర్థవంతంగా మేనేజ్ చేశారు. అండ్ దీనికి తోడు స్త్రీశక్తి కూడా యాడ్ అయితే ఎంతో మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి లక్షల మందిలో అయితే మహిళలు ప్రయాణించారు. దీని గురించి పూర్తి వివరాలు డీసీటీఎం పవన్ కుమార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఆ, ఈ దసరాకు సంబంధించి ఎలాంటి స్పెషల్ అరేంజ్మెంట్స్ చేశారు?
నమస్తే అండి. ముందుగా దసరా సంబంధించి ఇరవై నాలుగో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా ఆపరేషన్ అనేది ప్లాన్ చేసాం. ఇంకా అడిషనల్గా ఉంటే ఆరో తారీఖు, ఏడో తారీఖు వరకు కూడా రిటర్న్ ట్రాఫిక్ అన్నది ఉంటుందండి. ఇందులో భాగంగా ముందుగానే మీటింగ్ అన్నది హెడ్ ఆఫీస్ లెవెల్లో కూడా కండక్ట్ చేశారు. తర్వాత జోనల్ లెవెల్లో కూడా ఈడీ గారు, ఆర్ఎం గారు మీటింగ్స్ కండక్ట్ చేసి బస్సెస్ అడ్వాన్స్ ప్లానింగ్ కూడా చేయటం జరిగింది. అందులో భాగంగా ఈ ఆపరేషన్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ క్లియర్ అయ్యే విధంగా చూసుకున్నామండి. అందులో భాగంగా ఏంటంటే ముఖ్యంగా మనకి దసరాకి వైజాగ్ నుంచి రాజమండ్రి, తుని, గోకవరం ఈ ప్రదేశాల్లోంచి శ్రీకాకుళం, పలాస ఇటేపు నుంచి మనకి ఎక్కువగా వస్తూ ఉంటారు దసరా అమ్మవారి దర్శించుకోవడానికి. ఇవే కా ఇక్కడి నుంచే కాకుండా మిగతా వివిధ ప్రాంతాల నుంచి కూడా వస్తారు. ముఖ్యంగా ఈ సెక్టార్లో అయితే రాజమండ్రి వైపు సెక్టార్లో అయితే ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుందండి. దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకుని ముందుగా కోనసీమ జిల్లా నుంచి నెక్స్ట్ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, మిగతా కాకినాడ జిల్లా నుంచి కూడా ముందుగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆ ప్లాన్కి అనుగుణంగా ఏ రోజు ఎన్ని బస్సులు రావాలి, లాస్ట్ ఇయర్ డేటాను బేస్ చేసుకుని ప్లాన్ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈసారి కూడా ప్లాన్ చేసుకుని ఈసారి డైరెక్ట్గా అక్కడి నుంచే ముందుగా ఏ రోజుగా ఎన్ని బళ్ళు రావాలి అన్నది ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారం బస్సులు డిప్యూట్ చేయటం జరిగింది. ఇంకేమన్నా అడ్వాన్స్గా కావాల్సిన చెప్తే వాళ్ళు సబ్స్టిట్యూట్ చేయటం జరిగింది. ఇది కాకుండా సిటీ నుంచి కూడా మిగతా ప్లాన్ అంటే ఓవర్గా ఆ ప్లాన్కి మించి వచ్చిన జనాభాలందరినీ కూడా సిటీ బస్సెస్ని వాడుకుంటూ ఈసారి క్లియర్ చేయటం జరిగింది. ఎక్కడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా దాదాపు తొమ్మిది వందలు నైన్ హండ్రెడ్ స్పెషల్ బస్సులు పెట్టడం జరిగిందండి. ఇందులో ఓపీఆర్ఎస్, నాన్ ఓపీఆర్ఎస్ బస్సులు ఉండే విధంగా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ని క్లియర్ చేయటం జరిగింది.
సార్, ఈ స్త్రీశక్తి పథకం కూడా తోడైంది కాబట్టి మహిళల సంఖ్య భారీగా పెరుగుంటుంది. ఆ, వాళ్ళకి ఎలాంటి సేఫ్టీ అరేంజ్మెంట్స్ చేశారు?
ఒకటి ముఖ్యంగా స్త్రీశక్తి పథకం వచ్చిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగిందండి. దాన్ని ఇబ్బంది లేకుండా ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అసౌకర్యం అంటే బస్సులు లే లేకుండా ఉండే విధంగా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకున్నాము, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా. అందులో భాగంగా ఏంటంటే దసరా ముందు ఆఫీసర్స్ని రెండు షిఫ్ట్లో డైలీ పెట్టడం జరిగిందండి. Morning eight to evening eight వరకు కూడా రెండు షిఫ్ట్లో పెట్టడం జరిగింది. దసరా తర్వాత కూడా ప్లాన్ అనేది కంటిన్యూ చేస్తాము. అది కాకుండా దసరా టైంలో అయితే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మూడు షిఫ్ట్లో టీమ్ని ప్లాన్ చేయటం జరిగిందండి. అందరూ ఆఫీసర్స్ కూడా ఈ ప్లాన్లో ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ వచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లియర్ చేసుకోవడం జరిగింది. దీనికి ఇంకోటి ముఖ్యంగా బయ బయట నుంచి వివిధ డిపోల నుంచి కూడా సెక్యూరిటీ స్టాఫ్ని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. చేసుకుని బస్సెస్ బస్ స్టాండ్లో జామ్ కాకుండా స్మూత్గా మూవ్ అయ్యేటట్టు, క్లియర్ అయ్యేటట్టు, నెక్స్ట్ ఎక్కేటప్పుడు జాగ్రత్తలు తీసుకునే విధంగా మనం ఎప్పటికప్పుడు ఈ ట్రాఫిక్ని క్లియర్ చేయడం జరిగిందండి. ఇంకోటి ఆరేడు తారీఖుల వరకు కూడా ఈ భక్తులు రిటర్న్ వెళ్ళటం, ప్రయాణికులు వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఈ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మానిటర్ చేసుకుంటాం.
ఈ దసరాకు సంబంధించి ఆక్యుపెన్సీ, జనాల భ- భక్తుల ప్రయాణం ఎంతవరకు పెరిగింది సార్?
ఆక్యుపెన్సీ అయితే ఇప్పుడు దసరా ముందు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉందండి. ఇప్పుడు ఎయిటీ ఎయిటీ ఆక్యుపెన్సీ ఉందండి, ఎయిటీ పర్సెంట్.
సార్, ఈ దసరాలో ఆ, మీరు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతో స్ట్రగుల్ చేశారు, వచ్చిన ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సమర్థవంతంగా ఫేస్ చేశారు. ఆ, మా వైకే ఛానల్ నుంచి మీకు శుభాకాంక్షలు సార్. చూశారు కదా, ఎంతమంది క్రౌడ్ అయినా ఈజీగా మేనేజ్ చేసి ఈ దసరాని ఇంత సూపర్ హిట్ చేశారు. ఆ, వీడియో జర్నలిస్ట్ వంశీతో హారిక, వైకే న్యూస్, విజయవాడ.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగువారి గుండె చప్పుడు.